మహిళలను మోసం చేసి భారీ స్కామ్, లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని విచారణలో వెల్లడి. బ్యాంకుఅధికారుల సహకారంతో మహిళా సంఘాలలో భారీ స్కామ్ జరిగిందని జిల్లాఆడిట్ అధికారి జయశ్రీ పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు 264 మహిళా గ్రూపులుండగా 20 మంది ఆర్పీలుగా, ఒక సీఓగా పనిచేస్తున్నారు. ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా ఎదగడం కోసం ప్రోత్సహిస్తూ బ్యాంకుల ద్వారా రుణాలను ఇస్తూ వారి అభ్యున్నతి కోసం పాటుపడుతుంటే అమాయక మహిళలను అడ్డం పెట్టుకుని మున్సిపాలిటీ పరిధిలోని సీఈఓ, ఆర్పీలు కలిసి బ్యాంక్ అధికారుల సహకారంతో లక్షల రూపాయల రుణాలను తీసుకుని మహిళా సభ్యులకు ఇవ్వకుండా తమ సొంతానికి డబ్బులు వాడుకుని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు గుర్తించామన్నారు. మహిళా సంఘంలో 10 మంది సభ్యులకు ముగ్గురు, ఐదుగురు సభ్యులను స్థానికులను గుర్తించి మిగతా వారిని ఫోటోలను మార్పిడి చేసి మహిళా సంఘంగా ఏర్పాటు చేసి సంఘం పేరుతో 20 లక్షలకు రూపాయలు రుణాలను తీసుకున్నారని, గత 10 భాషల నుండి ఈ అవినీతి భావతం కొనసాగుతుందని, ఇందులో పెద్ద మొత్తంలో అవినీతి జరిగినట్లు అధికారులు గుర్తించారు. మరో వారం రోజుల్లో పూర్తి విచారణ చేపట్టి జిల్లా అధికారులకు నివేదిస్తామని జిల్లాఆడిట్ అధికారి జయశ్రీ మీడియాతో వివరించారు. అంతకుముందు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో బాధిత మహిళా సంఘాల సభ్యులతో జిల్లా అధికారులు వివరాలను అడిగి తెలుసుకున్నారు.
నమస్కారము. నేను District Audit Officer Jayashree from Siddipet. Hanumanth Reddy గారు మా కమిషనర్ గారు గజ్వేల్. మాకు అడిషనల్ కమిషనర్, అడిషనల్ కలెక్టర్ గారు గరిమా అగ్రవాల్ మేడం ఒకరోజు మమ్మల్ని పిలిచి 2 డేస్ బ్యాక్ ఒక అప్లికేషన్ సోమవారం మనకి లావణ్య శ్యామల అనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని, ఇట్లా సంఘాలందరూ ఎవరికైతే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళంతా బీద వాళ్ళందరికీ చిన్న హ్యాండ్ లోన్స్ లక్ష, 2 లక్షలు అలా అమౌంట్ ఇవ్వటానికి ఏదైతే వీళ్ళందరూ గవర్నమెంట్ ఏర్పడిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఏర్పరిచిన స్కీమ్స్ అన్నీ కూడా బాగా ఫ్రాడ్ జరుగుతుంది అని తెలిసింది. ఇవాళ యాజ్ పర్ the enquiry మేమంతా ఇవాళ ఇక్కడ ఎంక్వైరీ చేయనీకి వచ్చినప్పుడు గజ్వేల్లో 3 సంఘాల నుంచి మేము ఒక 30 మంది ఎంక్వైరీ చేసి వాళ్ళ వాంగ్మూలం తీసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే మొత్తం చాలా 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 అతి భయంకరంగా ఫ్రాడ్ జరుగుతుంది. అమౌంట్ అంతా కూడా ఒక్క బీద వాళ్ళకి కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, ఎవరైతే బాధితులు ఉన్నారో ఒక్కరికి కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అకౌంట్లో 4 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు, లక్షన్నర అట్లా వాళ్ళకి తెలియకుండా అమౌంట్ ఎలా పడుతుంది? అది వాళ్ళకి తెలుసు. వాళ్ళకి అకౌంట్లో అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పడిందని తెలవటానికి ఏదో ఒక లోన్ పెట్టుకుందామని బ్యాంక్ వెళ్ళేసరికి ఆల్రెడీ మీ దగ్గర లోన్ నడుస్తుంది, మీరు ఆ పైసలు కట్టట్లేదు అని బ్యాంక్ నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చిన తర్వాత, బ్యాంక్ నుంచి వీళ్ళకి ఫోన్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే మేము లోన్ తీసుకున్నామా 4 లక్షల ఎక్కడి నుంచి అని పెద్ద పెద్ద అధికారులకి అప్లికేషన్ పెట్టుకుని వీళ్ళు వచ్చి అడిగిన తర్వాత తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరి అకౌంట్లో 4-4 ల్యాక్స్ పడింది, ఒక అకౌంట్లో 3 ల్యాక్స్ పడింది. అది తెలవటానికి 3 సంవత్సరాల టైం పడింది. అంటే ఎంత ఘోరాది ఘోరమో మనం ఉట్టి ఎక్కడ వినటమే కానీ ఎప్పుడు ఇలా జరిగింది మనం ఎక్కడ చూడలేదు. ఇవాళ నేను ఆ 30 మంది 3 సంఘాల నుంచి నేను చూస్తే బాలాజీ గ్రూప్ అని ఒకటి, నెహ్రూ గ్రూప్ అని ఒకటి, మూడోది శివశంకర్ గ్రూప్ అయితే మరీ దారుణమండి. వీళ్ళు 10 మంది మనుషులు ఒక గ్రూప్ ని ఫామ్ అవుతారు. ఆ 10 మంది మనుషుల్లో కూడా వీళ్ళు ఎలాంటి ఫ్రాడ్కి ధైర్యం చేశారంటే 10 మంది సంఘంలో ఉండాలంటే 5గురు మట్టుకే ఫేక్ వాళ్ళు, 5గురు అక్కడ సంఘలో ఉన్న మెంబర్స్ అన్నమాట. అంటే ఇక్కడ చేసిన ఆఫీసర్స్ ఎంత తెలివిగా స్కామ్ చేశారంటే మనం స్కామ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఫోటోలు కూడా అక్కడ 10 మంది ఉంటే ఒక గ్రూప్ ఫామ్ అవుతుంది. వీళ్ళేం చేసిండ్రంటే అక్కడ 10 మంది లేరు. బ్యాంక్ లో వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు 10 మంది మెంబర్స్ ఉంచాలి అక్కడ. ఆ 10 మెంబర్స్ లో వాళ్ళ దగ్గర 5గురే ఉంటే ఇంకా 5గురికి వాళ్ళ అక్కని, వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళని వీళ్ళని నుంచోపెట్టి కొన్ని ఫొటోస్ స్కామ్ ఫొటోస్ పెట్టారు వాళ్ళు. అసలు ఇలాంటివన్నీ మనము వినటమే కానీ నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు. ఇవాళ నేను ఇక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ కింద మా సబార్డినేట్ ఆఫీసర్స్తో వచ్చిన తర్వాత నాకు చాలా చాలా షాక్ అయిన విషయం ఏంటంటే ఇంత భయంకరంగా బీద వాళ్ళందరినీ ఇంత ఘోరాది ఘోర గవర్నమెంట్ ఇంత మంచిగా ముందుకొచ్చి ఇస్తుంటే ఆ 2 lakhs ఇచ్చి లోన్ కట్టుకోమని చెప్పండి, వెరీ హ్యాపీ. వీళ్ళ పేరు మీద ఒకటే రోజు అకౌంట్ ఓపెన్ చేయటం, అదే రోజు తీర్మానాలు లేవు, మీటింగ్లు ఏం లేవు, అదే రోజు మధ్యాహ్నం ఫోటోలు అన్ని ట్రాన్సాక్షన్స్ అయిపోతాయి. 4 o'clock కల్లా అకౌంట్ లో అమౌంట్ పడిపోతుంది. 5 o'clock account లో నుంచి అమౌంట్ డ్రా చేస్తున్నాం. అది కూడా అక్కడ ఉన్న మేడం, నేను ఎవరి పేర్లు తీసుకోదలుచుకోలేదు అంటిల్ అండ్ అన్లెస్ మేము ఫైనల్ రిపోర్ట్ ఇచ్చినంత వరకు. అకౌంట్ లో నుంచి డబ్బు తీసుకుని క్యాష్ పెట్టుకుని తిరుగుతున్నారు వీళ్ళంతా. ఎవరు బాధితులో వాళ్ళకి ఒక్కరికి కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని. వాళ్ళ పేరు మీద వీళ్ళ అధికారులు డబ్బు తీసుకుని they are enjoying. అది చాలా తప్పండి. అంటే ఇంకా బీద వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటే ఇంక ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఇవాళ పర్సనల్గా వచ్చి చూసిన తర్వాత నాకు చాలా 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 జాలేసింది. ఇలాంటివి ఇంకా ముందు జరగకుండా ఉండాలి కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ప్రాపర్ రిపోర్ట్ ఇచ్చి ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మేము న్యాయం చేస్తాము. దాంట్లో అసలు డౌటే లేదు. ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసేవాళ్ళు లేరు, ఏం లేరు. నెక్స్ట్ మాది బ్యాంక్ వెళ్తున్నాం ఇప్పుడు మేము. ఎస్బీఐ అండ్ యూనియన్ బ్యాంక్ లో చాలా చాలా ఫ్రాడ్స్ జరిగాయి. వీళ్ళందరికీ కూడా బ్యాంక్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ లో ఉన్నారు. బ్యాంక్ వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎటువంటివి జరగవు. ఇప్పుడు నేను ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే నాకు మినిమం 2-3 డేస్ పడుతుంది. వీళ్ళు వన్ డేలో క్యాష్ డ్రా చేసుకుని వెళ్ళిపోతున్నారు. అంటే అందరు రస్తాలు ఉన్నాయని అర్థమైంది. ఎవరిది ఏంటి అనేది మేము ఒక బ్రీఫ్ రిపోర్టు మా అడిషనల్ కమిషనర్ కలెక్టర్ గారికి ఇచ్చి we'll close it. Okay, అమౌంట్ ఇంకా తెలియదండి. ఎందుకంటే తెలుసా, ఇదంతా చాలా టైం పడుతుంది. Because minimum ఒక 5-6 days after the bank enquiry అయిన తర్వాత కూడా ఎంత అమౌంట్ డిఫరెన్స్ వస్తుందో, ఎంత అమౌంట్ ఎక్కడికి వెళ్ళిందో, ఎడ జమ అయిందో, అవన్నీ కూడా ఒక్కసారి మనం క్లారిటీ తీసుకున్న తర్వాతనే మనం అలా చెప్పగలుగుతాం. Without putting a proper statement లేకుండా మనం మాట్లాడటం క్లియర్ అబౌట్ the amount. ఎక్కడొక్కరు మాత్రం చాలా జరిగింది. ఆ చాలా అనేది మేము చెప్తాం. Okay, thank you so much. ఏంటండి?
సిఓ ఆర్పీల ఇన్న పాత్ర.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ విన్నాము, అక్కడ విన్నాము, కానీ వాళ్ళ పాత్ర చాలా ఉందని ఇక్కడ తెలుస్తుంది మనకి. కాకపోతే మనము ప్రూఫ్ లేకుండా, ఇంకా మనము ఒక డెసిషన్ తీసుకోకుండా ఎవరినంటే వాళ్ళ గురించి మనం మాట్లాడద్దు. ఇక్కడ జరిగింది అని చెప్పాము. ఎవరి పాత్ర ఎంత ఉందో అనేది తెలుసుకుని చెప్తే బెటర్. ఎందుకంటే ఇవాళే వచ్చాము, ఇవాళే ఫైనలైజ్ చేసాం కాబట్టి మనము ప్రాపర్గా ఎవిడెన్సెస్ని రాసిమని ఇప్పుడు అది చెప్పాం. వాళ్ళ పనిలో ఉన్నారు అక్కడ. ఎవిడెన్సెస్ తీసుకోకుండా మనం టక్కని మాట్లాడటం లేదు. సో అది తీసుకున్న తర్వాత ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి with the help of Hanumanth Reddy గారు మేమంతా డెఫినెట్గా ఫినిష్ చేసుకుని within short period will get you the report. Okay, thank you.